Hello viewers, welcome to Teluginti Ruchulu. ఈరోజు నేను ఒక యూనిక్ రెసిపీ చెప్పబోతున్నానండి. అదేంటంటే పాలకూర ఉల్లికారం. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. ఈ పాలకూర ఉల్లికారానికి నేను ఒక రెండు పాలకూర కట్టలు తీసుకుంటున్నాను, సరిపోతాయి రెండు అయితే. సో ఈ రెండు పాలకూర కట్టల్ని మంచిగా ఉన్న ఆకులు సెపరేట్ చేసి చక్కగా నీట్గా వాష్ చేసి పెట్టుకుంటున్నాను. సో పాలకూరని వాష్ చేసే ముందు సాల్ట్ వాటర్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉంచండి, ఏమైనా పురుగులు ఉంటే బయటకు వచ్చేస్తాయి. సో ఇది ఒక టిప్ అనమాట. సో ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసుకుందాం. నేనైతే ఒక రెండు ఉల్లిపాయలు తీసుకుని కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఎలా అయినా కట్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. సో ముందైతే ప్యాన్ పెట్టేసుకుని ఒక two tablespoons of oil add చేస్తున్నానండి. టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే సరిపోతుంది. ఆయిల్ లెస్ రెసిపీ ఇది, చాలా బాగుంటుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు, అలాగే టూ టేబుల్ స్పూన్స్ ధనియాలు అండ్ ఒక టేబుల్ స్పూన్స్ జీలకర్ర యాడ్ చేసుకుందాము. వీటితో పాటు ఒక ఐదు ఎండుమిర్చి యాడ్ చేసుకుంటున్నానండి. మీ ఘాటుకు సరిపడా మీరు యాడ్ చేసుకోండి. చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఆ పచ్చిశనగపప్పు ధనియాలు వేగేంత వరకు స్లోగా వేయించుకోవాలి. చాలా simple recipe and unique recipe, taste అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, వేగిపోయాయి. ఇప్పుడైతే వీటిని మనం తీసుకుని మిక్సీ జార్లో వేసుకుందాము. మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకుందాం అన్నమాట. ఈ రెసిపీ అయితే జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుందండి. చుట్టాలు వచ్చినప్పుడు కానీ, లేదా హంగ్రీగా ఉన్నప్పుడు, లేదా ఆఫీస్కి వెళ్ళి అలసటగా ఉన్నప్పుడు ఇట్లాంటి క్విక్ రెసిపీస్ చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. సో మిక్సీ వేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఇదే ప్యాన్లో నేను కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ యాడ్ చేస్తున్నాను. వీటిని కూడా పూర్తిగా వేయించిన అవసరం లేదు, జస్ట్ మీడియంగా మగ్గించుకుంటే చాలు. ఎందుకంటే మళ్ళీ మనం మగ్గిస్తాం వీటిని. సో ఆనియన్స్ యాడ్ చేసేసుకుని ఇవి మగ్గడానికి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కొంచెం చింతపండు అనమాట, జస్ట్ పులుపు టేస్ట్ కోసము. సో ఒకసారి తిప్పేసుకుందాము. ఒకసారి ఈ రెసిపీ ట్రై చేసి టేస్ట్ చేస్తే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారనమాట, అంత బాగుంటుంది. చూసారు కదా, మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మిక్చర్, దీనిలో ఉల్లిపాయలు మగ్గిపోయినాయి అనమాట. సో ఈ ఉల్లిపాయలను యాడ్ చేసుకుందాము. ఇవి కూడా జస్ట్ కచ్చాపిచ్చాగా పట్టుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడైతే ఇంకొక ప్యాన్ పెట్టుకుని దానిలో ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపులు యాడ్ చేద్దాం అనమాట. పచ్చిశనగపప్పు, సాయిపప్పు అండ్ ఆవాలు, జీలకర్ర ఇవి యాడ్ చేసుకుందాము. అలాగే కొద్దిగా కరివేపాకు వాష్ చేసుకుని చక్కగా వేసుకుందాం అనమాట. కరివేపాకు ఇప్పుడు సీజన్ కదా, లేతగా వస్తుంది. సో ఇప్పుడైతే వేగిపోయినాయి. వేగిపోయిన తర్వాత మనం పాలకూర కట్ చేసి పెట్టుకున్నాం కదా వాష్ చేసి, ఆ పాలకూరను ఇప్పుడు యాడ్ చేసేద్దాము. పాలకూర చాలా ఈజీగా మగ్గిపోతుందండి అన్ని ఆకుకూరల్లో కంటే.
సో దీన్ని ఒకసారి తిప్పేసుకుని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందాము. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకుందాము. ఈ సాల్ట్ అండ్ పసుపు కలిసేదాకా తిప్పుకుందాము. దీనికైతే నేను కారం యాడ్ చేయట్లేదు. ఎందుకంటే
ఎండుమిర్చి వేసుకున్నాం కదండి, సో కారం అవసరం లేదు, సరిపోతుంది. సో ఇది మగ్గిపోవాలన్నమాట. సో మగ్గేంత వరకు పైన మూత పెట్టుకుని వెయిట్ చేద్దాము. సో ఇప్పుడైతే మిక్సీ జార్లో మనం ధనియాలు, ప-, పచ్చిశనగపప్పు, జీలకర్ర ఇవన్నీ వేసుకున్నాం కదా, వాటిలో మగ్గిన ఉల్లిపాయలు వేసుకున్నాం కదా, అవి గ్రైండ్ చేసి అలాగే ఒక నాలుగు ఐదు వెల్లుల్లి గర్భాలు వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి కచ్చా పిచ్చాగా. సో ఈ గ్యాప్లో పాలకూర మగ్గిపోయింది చూసారు కదా. దీనిలో ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్నది మిక్చర్ ఇందులో వేసుకోవాలన్నమాట. పాలకూర ఉల్లికారంలో ఇదే హైలైట్ అండి అసలు. ఈ గ్రైండ్ చేసుకుని పాలకూరలో వేసే కాన్సెప్ట్ సో చాలా టేస్ట్ వస్తుందన్నమాట. దీన్ని ఇట్లా కలిపేసుకుని చక్కగా ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకుని తర్వాత సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకుంటే మాత్రం అసలు టేస్ట్ అయితే సూపర్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. సో మళ్ళీ మళ్ళీ ఇదే రెసిపీ చేసుకుంటారనమాట. నేను ఒకసారి చుట్టాలు వచ్చినప్పుడు చేసి పెట్టాను, వాళ్ళు లైక్ చేసి మళ్ళీ మళ్ళీ అడిగేవాళ్ళు అనమాట నన్ను. సో అందుకే వీడియో చేసి పెడదాం కదా అని చెప్పి చేసాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి and please do subscribe to our channel Teluginti Ruchulu. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ చేయండి. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్.